Hi guys, welcome back to my YouTube channel Swathi Siva vlogs. ఇంకా నా ఛానల్ ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకోకపోతే ప్లీజ్ కన్సిడర్ టు సబ్స్క్రైబ్. ఇంకెలానే సపోర్ట్ చేస్తూ ఉండండి. మంచి మంచి వీడియోస్ అయితే అప్లోడ్ చేస్తూ ఉంటాను. అండ్ మనం థౌజండ్ సబ్స్క్రైబర్స్కి చాలా దగ్గరగా ఉన్నాము. ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి, ఇలానే సపోర్ట్ చేస్తూ ఉండండి. ఈరోజు ఏంటి అని అంటే కొన్ని కొత్త ఐటమ్స్ అయితే వచ్చాయి ట్వంటీ ట్వంటీ సిక్స్లో, my favourite items. అవి మీకు చూపిద్దామని చెప్పేసి వీడియో అయితే స్టార్ట్ చేశాను. అవి ఏంటి అని అంటే ఐటమ్స్ కన్నా ముందు నా డ్రెస్ ఎలా ఉందో కామెంట్ చేయండి. ఈ డ్రెస్ ఫైవ్ ఇయర్స్ బ్యాక్ మా హస్బెండ్ నాకు ఫస్ట్ కొనిచ్చిన డ్రెస్ అనమాట ఇది. లాస్ట్లో చూపిస్తాను మొత్తం డ్రెస్ అంతా కూడాను. ఈ డ్రెస్ ఎలా ఉంది ఏంటి అని కూడా కామెంట్ చేయండి. ఫైవ్ ఇయర్స్ తర్వాత మళ్ళీ ఈరోజు వేసుకున్నాను ఈ డ్రెస్, ఎందుకు ఏంటని కూడా చెప్తాను. మా బాబాయ్ వాళ్ళది ఈరోజు మంగళవారాలు అనమాట. ఇప్పుడు నేను అక్కడికి వెళ్ళాలి. ఫస్ట్ ఫస్ట్కి ఇవి చూపించేసి అక్కడికైతే వెళ్తాను. అక్కడ కూడా కొంచెం క్యాప్చర్ చేస్తాను అనమాట, ఎలా చేస్తారు ఏంటి, ఫ్యామిలీ గెట్ టుగెదర్ ఎలా ఉంటుంది, ఇవన్నీ కూడా అక్కడికి వెళ్ళి అవి కూడా చూపిస్తాను. ఫస్ట్ అయితే ఇవి చూసేద్దాం. ఫస్ట్ హ్యాండ్, ఇవి కొత్తవి, ఇంకా అసలు ఓపెన్ కూడా చేయలేదు, మొన్నే పంపించారు. ఇంకా ఇదనమాట ఫస్ట్ హ్యాండ్ బ్యాగ్. ఇది ఏంటంటే నాకు ఫోటోలో చూస్తే చాలా పెద్దదిగా కనిపించింది, నేను పెద్దగానే ఉంటుందేమో అనేసి అనుకున్నాను అనమాట ఈ హ్యాండ్ బ్యాగ్ అయితే. బట్ ఇంటికి వచ్చి చూసిన తర్వాత ఏంటి ఎంత చిన్నది ఉందని అనిపించింది. చూడడానికైతే బాగుంది, కానీ నేనైతే పెద్దగా వస్తుందని ఎక్స్పెక్ట్ చేశాను దీన్ని. బట్ పెద్దగా రాలేదు, చిన్నది వచ్చిందనమాట. అందుకే అప్పటికే చెప్పారనమాట అది అంత పెద్దగా ఉండదు, జస్ట్ నార్మల్గా ఉంది అనేసి అన్నారు. కానీ నాకు నచ్చింది కదా అని చెప్పి తీసుకున్నాను. ఎందుకు పెద్దదేనంటే ఇప్పుడు నాకు పాప ఉంది కదా, తనతో ఎక్కడికైనా ట్రావెలింగ్ గట్రా వెళ్ళినప్పుడు పాలు పేపాలని, వాటర్ బాటిల్స్ అని ఇవన్నీ మనం క్యారీ చేస్తాం కదా, డైపర్లు అవన్నీ అవన్నీ పెట్టుకోవడానికి వీలుగా ఉండాలి కాబట్టి పెద్ద అయితే బాగుంటుంది కదా అని చెప్పేసి. బట్ ఇది కూడా బాగుంది. వాటర్ బాటిల్స్, ఒక టూ డైపర్స్, పాలు పేపర్లు అన్నీ సరిపోతాయి ఇందులో కూడా. ఎక్కువ ఎక్కువ అయితే డ్రెస్సులు ఇలాంటివి అయితే పట్టవు. బాగుంది ఇదనమాట. ఈ కలర్ కాంబినేషన్ చాలా బాగుంది. ఇదేంటంటే ఫస్ట్ అనమాట, ఫస్ట్ ఇది. అండ్ ఇది ఆల్రెడీ వాడాను, బట్ మీకు తెలియదు కాబట్టి చూపిస్తాను. ఇది ఆల్రెడీ వాడాను. ఇది ఒకటి గ్రే కలర్. ఏటు ఈ మధ్యన హ్యాండ్ బ్యాగ్స్ బాగా ఫేవరెట్ అయిపోయాయి నాకు. ఎక్కువ హ్యాండ్ బ్యాగ్స్ తీసుకోవాలి అన్న అలా అనిపిస్తుంది అనమాట. ఎందుకో ఈ మధ్యన అలా అనిపిస్తుంది హ్యాండ్ బ్యాగ్స్ తీసుకోవాలని. ఇంతకుముందు పెద్దగా ఇంట్రెస్ట్ ఉండేది కాదు హ్యాండ్ బ్యాగ్స్ మీద.
ఇది కొంచెం పెద్దదే, ఇందులో అయితే మనం బాగానే క్యారీ చేయొచ్చు. This one. ఇంకోటి కూడా ఉంది నా దగ్గర, కోచ్ హ్యాండ్ బ్యాగ్ కూడా ఉంది. అది నాకు వ్యాలంటైన్స్ డేకి, పెళ్ళైన కొత్తలో వ్యాలంటైన్స్ డేకి గిఫ్ట్ చేశారనమాట కోచ్. అది కాకపోతే బయట లేదు, లోపల ఉంది. ఇంకెప్పుడైనా చూపిస్తాను. ఎక్కువ కాస్ట్లీది అదే అనమాట, కోచ్ హ్యాండ్ బ్యాగ్ ఒకటి ఉంది. అండ్ నెక్స్ట్ వన్ వచ్చేసి ఇది గ్రే కలర్ది, ఇది కూడా బాగుంటుంది. అండ్ ఇది అసలు ఈ హ్యాండ్ బ్యాగ్ స్టోరీ ఉందనమాట. ఈ హ్యాండ్ బ్యాగ్ అసలు నాకు తెలియదు, ఇది పంపిస్తారని కూడా నాకు తెలీదు, ఇది తీసుకున్నారని కూడా నాకు అసలు తెలీదు. ఇది ఏంటి అని అంటే నేను చెప్పాను అనమాట ముందే, నాకు కొంచెం పెద్దది కావాలని చెప్పేసి. అది చిన్నది కదా అని చెప్పేసి పెద్దది నాకు తెలియకుండా తీసుకున్నారనమాట. ఇది ఈ ఈ బ్యాగ్ అసలు నాకు ఎంత బాగా నచ్చిందంటే అసలు చాలా అంటే చాలా బాగుంది. ఇందులో చక్కగా ఒక టూ త్రీ డ్రెస్సెస్ పట్టుకెళ్ళిపోవచ్చు, వాటర్ బాటిల్ అన్నీ అన్నీ కూడా ఇందులో బాగా క్యారీ చేసి వచ్చు అనమాట. ఈ బ్యాగ్ చాలా అంటే చాలా బాగుంది, నాకైతే చాలా నచ్చింది. ఈ బ్యాగ్ చూసిన వెంటనే నాకు చాలా బాగా నచ్చిందని చెప్పాను. ఇదేంటి ఆఫర్లో వచ్చిందంట. ఇది నార్మల్గా అయితే ఇది కాస్ట్ చాలా ఎక్కువ ఈ బ్రాండ్, కానీ ఆఫర్లో తీసుకున్నారు. ఇది చాలా అంటే చాలా బాగా నచ్చింది. ఇదేంటంటే సర్ప్రైజ్ చేశారనమాట. అసలు ఇది ఇంటికి వచ్చినంత వరకు తెలియదు ఈ బ్యాగ్ తీసుకున్నట్టు. సర్ప్రైజ్ చేశారు, నీకోసం తీసుకున్నాను నాకు నచ్చి అని చెప్పి. ఇలాంటి సర్ప్రైజులు చాలా థ్రిల్లింగ్ అనిపిస్తాయి. ఇలాంటి సర్ప్రైజులు చాలా చేయండి, వీడియో చూసి చాలా చేయాలి ఇలాంటి సర్ప్రైజులు మీ వైఫ్కి చాలా ఇష్టం. అయితే సర్ప్రైజ్ నేను చాలా థ్రిల్ అయ్యాను అనమాట. Thank you. ఇది ఒకటి. అండ్ హ్యాండ్ బ్యాగ్స్ అయితే అయిపోయాయి. ఇంకేంటంటే నేను వాడుతున్న క్రీమ్స్ అనమాట ఇవి. Wishcare నుంచి ఈ సన్ స్క్రీన్ అయితే వాడుతున్నాను, బాగుంది ఇది. నాలా యాక్ని స్కిన్ ఉన్న వాళ్ళకి బాగుంటుంది ఈ సన్ స్క్రీమ్. ఆల్రెడీ చూపించాను, మళ్ళీ చూపిస్తాను, అనేది బాగుంది. నెక్స్ట్ వచ్చేసి ఆయిల్ అనమాట. నేనైతే ఈ ఆయిల్ వాడుతున్నాను, Vilvah. ఈ ఆయిల్ కోసం తెలుసో తెలీదో నాకైతే తెలీదు. ఈ ఆయిల్ కోసం అయితే నాకు తెలీదు. ఇది ఏంటంటే మా హస్బెండ్ వాళ్ళ ఫ్రెండ్ మా హస్బెండ్కి చెప్పారంట ఆయిల్ బాగుంటుంది అని చెప్పేసి. ఆయన టూ బాటిల్స్ ఆర్డర్ పెట్టుకుంటే ఒకటి నేను కొట్టేసాను అనమాట, నాకు ఇచ్చి నేను కూడా ట్రై చేస్తానని చెప్పి. అయితే నాకు నచ్చింది ఇది. దీని స్మెల్ కూడా చాలా బాగుంటుంది. హెడేక్ వచ్చినప్పుడు కూడా ఈ ఆయిల్తో మసాజ్ చేసుకుంటే చాలా బాగా తగ్గుతుంది. ఒకసారి ట్రై చేయండి ఈ ఆయిల్, నాకైతే చాలా అంటే చాలా బాగా నచ్చింది. ఇవే నా కొత్త ఐటమ్స్ అనమాట ఈ ఇయర్లో. ఇంకా ఫ్యూచర్లో ఏమైనా కొత్త ఐటమ్స్ వస్తే నేను చూపిస్తాను. ఇవి ట్వంటీ ట్వంటీ సిక్స్ కన్నా ముందే వచ్చాయి అనమాట ఈ పార్సల్స్, కాకపోతే నేను ఓపెన్ చేయలేదు ఇప్పటి వరకు.
మీకు చూపిద్దామని చెప్పేసి ట్వంటీ సిక్స్లోనే కదా వాడతాను ఇట్లా అని చెప్పి ట్వంటీ సిక్స్లో చూపిద్దామని చెప్పేసి ఇప్పటి వరకు చూపించలేదు. నేను చూపించిన హ్యాండ్ బ్యాగ్స్లో మీకు ఏ హ్యాండ్ బ్యాగ్ నచ్చిందో కింద కామెంట్ చేయండి. అండ్ ఇప్పుడైతే నేను క్విక్గా రెడీ అయిపోతాను. నా అవతారం చూసి నవ్వద్దు, ఇది మా పాపది, నేను కుట్టిస్తాను, మా పాపది పెట్టేసుకున్నాను. ఎలా ఉందో కామెంట్ చేయండి, నవ్వు వస్తుంది కదా. ఇంకా ఇంకా జడ అయితే వేసుకోవాలి. నా డ్రెస్ చూపిస్తాను అన్నాను కదా, చూపిస్తాను.
బాబాయ్ అక్కడికి వెళ్ళిపోయారా ఏంటి?
బాబాయ్ ఆల్రెడీ ఇది కాల్ చేస్తారు, ఏంటి ఇంకా రాలేదని చెప్పి నేను క్విక్గా రెడీ అయిపోయి అక్కడికైతే వెళ్తాను. అక్కడ కూడా అంతా చూపిస్తాను చేయండి.
హాయ్.
పిన్ని పనులు ఎంతవరకు వచ్చాయి?
పనుల కలగూర పెట్టాను, పప్పు అది ఇది ఇయ్యాలి. కటింగ్ అంతా అయిపోయింది.
అయిపోయింది ఏంటి?
క్యాబేజీ వండేసాను, సాంబార్ అయిపోయింది, రైస్ అయిపోయింది. రైస్ చాలా పాటు పెట్టుకోవడమే, మిగతా పని పొంగడాలు
అయితే ఇప్పుడు పొంగడాలు ఓన్లీయా? బేపెట్టేస్తావా అయితే మడపలు?
మూడు దాటాకే
ఇది ఏం జాబ్ పిన్ని? పప్పు.
పప్పు జావ, పొంగడాల పాకం, కలగూర. అర్జున్ బాగున్నా.
హాయ్.
అడుగునే శ్రీరాముడు. ఆపదమాపహర్తారం దాతారం సర్వ సంపదం లోకాభిరామం శ్రీరామం భూయో భూయో నమః.
డబ్బుల మీద తోసి ఆ డబ్బులు ఒకటి
ఏటో గైస్, ఈ ఇండియన్ మమ్మీస్ ఎందుకు ఇక్కడ దాస్తారో తెలియదు, ఎందుకు తీయమంటారో తెలియదు.
అవసరానికి అయ్యే పనికొస్తాయండి. పక్కన ఇది ఇట్టానా
స్వాతి అయిపోయిందా? నువ్వు చౌతిని తినేసిందో లేదో అడుగు. వెళ్ళు వెళ్ళు.
ఎండలో కావడం పెట్టేది
మూత అవసరం లేదా?
తర్వాతకే మరి ఇప్పుడు ఎక్కడ ఎట్టి పెట్టుకోవాలి, పొంగడాలు పాకానికే కదా. అది అవసరమైతే ఆదివారం దంచవచ్చు. దాని మీద కలది
ఎవరు ఉంటారంటే ఖాళీ అయిపోతాను. సర్లే
ఇది బయట కడుక్కోవచ్చు, వండుకో.
బండి మీద వెళ్ళిపో.
ఈ పిల్లండు ఆధార్ కార్డ్ అప్డేట్ చేయించింది ఇక్కడ యూనియన్.
అయిపోయింది పిన్ని పాకం.
రాలేదు ఎక్కడ, టైం పడుతుంది. వడకట్టుకోవడం సగం తలనొప్పి.
లైట్ వేయచ్చు కదా.
చే డాన్స్ నాన్న. ఇగో ఈవిడ ఈ స్వాతి పని ఎంతవరకు వచ్చింది స్వాతి?
డాన్స్ చెయ్యి. అమ్మో ఏ
అయిపోయింది, పొంగడాలు ఒకటే బ్యాలెన్స్.
అను
అమ్మ రానకు వచ్చి చెయ్యి తిప్పేసి.
వంట అంతా చేసింది, మొత్తం అన్నీ రెడీ.
స్వాతి పని అంతా నువ్వే చేస్తావు కదా ఈరోజు?
నేనే పొంగడాలు ఒక్కటే వేయాలి అంతే.
మామూలుగా అన్నీ ఇప్పుడు తీసి కడిగేసి నీటి పసుపు రాసి ఎట్టేసి
స్వాతి నేను ఇంటికి వెళ్ళి చెప్తాను ఆగు.
దేనికి?
పోతూ
దీన్ని పసుపు రాయాలా?
అక్కడ అక్కడ అక్కడ
పోతూ
అన్న ఎవడు రాయడు.
పోతూ.
గోడకేంచి ఇలా
అమ్మయ్యా
అమ్మా అది వీడియో అంటది.
పసుపు రాసి చిన్న బొట్టు పెడతారు. మరి లేకపోతే అక్కడ రాయాలా
అమ్మయ్యా,
సోదక సోదక
చాలా చాలా హ్యాపీగా ఉంది గాయస్. ఇప్పుడే మా స్వాతికి ఒక దెబ్బ తగిలింది.
వెళ్తున్నాను ఇంటికి వెళ్ళి అమ్మకి చెప్పి వస్తా.
నువ్వు మళ్ళీ రావు. డాడీ ఫోన్ నుంచి ఫోన్ చేయి. చేతను నేను ఫోన్ ఫోన్ చేతను.
అక్క నువ్వు ఎందుకు అక్క
అమ్మా
నువ్వు కలుపుతానమ్మా.
అలా?
అచ్చా కలపడం కాదు, పాకం వచ్చేసింది అనుకో, నువ్వు తిప్పిది కానీ అప్పుడు ముదర పాకం.
అమ్మా ఈవిడ మరీ ఈవిడ
ఈవిడే గాయస్ స్వాతి. ఈవిడ ఇన్స్టాగ్రామ్ ఫాలో అవ్వండి గాయస్.
హాయ్ గాయ్. అమ్మమ్మ నేను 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 పన్నెండు ఇరవై.
ఒంటి గంట ఏంటి? ఒంటి గంట టైము.
ఆ మూత తీసి చెయ్యట్టి నీళ్ళు తాగేస్తాను.
అందరు చెయ్యండి
పాకం కడతా ఇట్టేది నీకు.
కాదు, మూడు తుడుచుకుంటుంది.
అచ్చా ఏమైనా ట్యాప్ వాటర్ ఏంటమ్మా మూత తుడుచుకోవడానికి?
హాయ్ నానా, హాయ్ నానా, హాయ్.
ఏమైనా అమెరికా నుంచి వచ్చావేంటి?
ఆవిడ సింగపూర్. కరిసి కరిసి కరిసా
కరిచేస్తుంది. అలాగా
అమ్ములు
నానా, సింగపూర్ అను, సింగపూర్ అను,
ఎవరమ్మా?
లేకపోతే వినేష్ మాయలాగా సింగపూర్ అను.
సెంటపూర్.
స్టార్టింగ్ అలాగా అని శివ అయితే కూరని పిలిచి మరీ అనిపించుకునేవాడు.
హలో చెల్లి, ఇగో అయిపోయింది, అప్డేట్ అయిపోయిందిలే ఆధార్ కార్డు.
అమ్మ అప్డేట్ అయిపోదు, ఇంక మళ్ళీ వస్తుంది నీకు.
చిన్నది రావాలి.
అదే రేపు వస్తుంది. అదే చేయించుకుందాను ఆధార్ కార్డు అది.
ఇదే అది ఇంకా చిన్న ముద్దలా రావాలి, ఇంకా ముద్దలా రావాలి, బాగా
ఏది పని? ఎక్కడికి వెళ్తున్నారు? షాపింగ్. చెప్పు షాపింగ్ అను. ఎక్కడికి? ఆచెళ్తావా?
ఏలెట్టి తోసినట్టు ఉందా? ఈ అబ్బాయి అన్నా ఇది కర్ర పైకి ఎత్తే పడుతుంది.
ఓ ఆగు,
అది చాలా పెద్ద పని. పిండి వేయడం. తినేసి అయితే రెండు నిమిషాలు తిప్పేస్తాడేమో. ఏంటి
ప్యాంటు కుట్టించుకోవడానికి వెళ్తాడట.
ప్యాంటు కుట్టించుకుంటాడట.
బాబు, ప్యాంట్లు తీసుకో.
ఏది
ఎంతది?
పదిహేను వందలు.
చాలా తక్కువ. పర్లేదు, నా రేంజ్కి మాత్రం ఉండాలి.
ఇది చూడండి, ఒకసారి
అమ్మో
ఓ
ఇంకొద్ది పడుతుంది.
వీడియో తెస్తుంది.
ఆన్ చేస్తాను ఆల్రెడీ.
ఓ నేను అసలు తిప్పలేను పిన్ని, ఎంత టైట్గా ఉన్నా పర్వాలేదా?
నీళ్ళేస్తాం కదా, వేడి నీళ్ళు మరగబెట్టాలి.
ఇందులో ఓన్లీ నూనె వేయాలి పిన్ని, నెయ్యి వేయకూడదా?
నెయ్యి ఎందుకు నెయ్యి వేసుకోవచ్చు, నెయ్యి గుర్తురాలేదు. ఏడు రూపాయలు ఎందుకు అర కేజీ సరిపోద్ది కదా.
అదే అర కేజీ నెయ్యి దానికి అయిపోద్ది ఇప్పుడు.
యమ్మీ యమ్మీ నీకే తెలియాలి పిన్ని.
చాలమ్మా.
సీఎం అంతా లేదు తిరగబడలేను.
మామూలుగా ఉండదు ఇంకా.
దబిడి దిబిడే వాయిస్ రాదు కదా, పాట ఆడతావు కదా ఆయన.
నేను అన్నీ తీసి పడేస్తా. సరే.
వేసాక బాగానే వస్తే ఇంకెందుకు అలాగ అనడం.
నవ్వుకొని వంటలు చేస్తారట పిన్ని.
అలాగ మరి వీడియోలో మరీ బాగో కొంచెమైనా బాగుండాలి కదా, ఎలాగ తీస్తున్నావు? ఇది సీరియస్గా ఉందా పెనం పని చెప్తాను అన్నట్టు.
ఈరోజు మొత్తం ఈరోజు వీడియో అంతా పిన్నిదే.
అలాగైతే ప్రతి పండగ ఆదివారం ఒకరోజు వచ్చి వీడియోలోనే, మళ్ళీ సంక్రాంతికి ఒక
లక్షవారం వెళ్ళిపోతుంది సాయంత్రం.
మీది లక్ష్మీవారం పండగ,
భోగి వచ్చి సంక్రాంతి సాయంత్రం వెళ్ళిపోతుంది.
పండగ అయిపోగానా మళ్ళీ ఎప్పుడు దిగడం? ఆదివారం తర్వాత
మళ్ళీ నెక్స్ట్ సాటర్డే.
అక్కడ కోళ్ళు అన్నీ మా అన్నీ ఆరగించాక
ఎస్.
ఉంటాయి కొంత. పాప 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 పాలు తాగిందా? పాప జ్యూస్ తాగిందా? పాప తిన్నదా?
పాపకి డ్రెస్ సెట్ అయింది.
పాప పడుకుందా? కొద్దిగా వాటర్ పడుతుంది, ముద్దల్లో వచ్చేస్తుంది కదా.
ఈ వాటర్ వేయక, ఇందులో ఉన్న వాటర్ ఎలా ఇప్పుడు తీ, ఇప్పుడు తీ, వాటర్ వస్తుంది చాలా పని.
అదంతా వేసాక
అందుకే నువ్వు కలిపితే అక్కడ ఉంది ఆంటీ.
ఇది అందులో మా కూరగిన్నెలో తీసి ఆ దాకింది కానీ తీసి పక్క పెట్టు.
ఇప్పుడే వచ్చింది ఒక పిన్ని.
బ్లాక్ మన
బ్లాక్ మొన్న తీస్తారు ఆల్రెడీ.
మన ఉంది.
మరి స్టేటస్లో రాలేదు స్వాతి, చాలా బాగుంది.
ఫైనల్లీ కష్టపడి మొత్తం అంతా నేనే.
కుకింగ్ అంతా కంప్లీట్ అయిపోయింది. ఇంకా పంచమడపళ్ళు అయితే పెట్టేశారు. ఫ్యామిలీ అందరూ కూడా భోజనాలు అయితే చేస్తారనమాట ఫైనల్గా. ఇదే మా ఇంటి సంక్రాంతి అండ్ అలాగే పంచమడపల్లి వీడియో మీ అందరికీ నచ్చిందని అనుకుంటున్నాను. That's for today's vlog. Please ఇంకా మన ఛానల్ ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకోకపోతే సబ్స్క్రైబ్ చేసుకోండి.
బాయ్.